Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే బ్లౌజు డాట్స్ ఏ విధంగా వేయాలో చూపిస్తాను. అంటే ఏ విధంగా వేయాలో చూపిస్తానంటే పర్ఫెక్ట్గా. కొంతమంది బ్లౌజులు ఎంత బాగా కుట్టించుకున్నా సరే ఫ్రంట్ భాగాల్లో లూజ్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే టిప్పు పాటిస్తే ఆ లూజ్ అనేది రాదండి. మీరు కావాలంటే యూట్యూబ్ ఛానల్స్ మొత్తంలో
వెతికి చూడండి.
ఇప్పుడు నేను చెప్పే టిప్పు మాత్రం ఒక్క ఛానల్లో కూడా చూపించలేదు. ఫస్ట్ టైం మన ఛానల్లోనే చూపిస్తున్నాము, చూడండి. ఫస్ట్ ఒక భాగం తీసుకున్నానండి, చూడండి. దీన్ని ఇలా మలుచుకోవాలి. మలుచుకున్న తర్వాత ఈ మిడిల్కి టేప్ పెట్టండి. చూడండి నేను ఎలా పెట్టానో, ఈ మిడిల్కి టేప్ పెట్టండి. ఇలా టేప్ పెట్టినప్పుడు 3.5 ఇంచులు మనకు రావాలి. ఇది చూడండి, 3.5 ఇంచులు వచ్చింది. ఇలా మనం మలుచుకున్నప్పుడు ఈ లైన్ అనేది స్ట్రైట్గా ఉండాలండి. ఇట్లా ఇలా వంకర అనేది పోకూడదు. మనం మలిచినప్పుడు ఈ లైన్ మనకి స్ట్రైట్గా కనపడాలి. అది స్ట్రైట్గా ఉండి మనం టేపు ఇట్లా మిడిల్కి పెట్టి కొలుచుకుంటే 3.5 ఇంచులు ఉండాలి. ఈ టేపుని ఇలాగే కిందకి జరపండి. జరిపిన తర్వాత ఇక్కడ 1 ఇంచు, ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ 1 ఇంచుకి మార్కు పెట్టుకోండి. ఇంక మిగిలింది మనకు 2.5 ఇంచులు ఉండిద్ది అన్నట్టు. ఈ హైట్ వచ్చి 2.5 ఇంచులు, 2.5 ఇంచులు పెట్టుకోండి. బాగా లావుగున్న వాళ్ళకైతే ఈ డాట్ వచ్చేసి 3 ఇంచులు పెట్టుకోవాలి. ఇది మీడియం సైజ్ బ్లౌజే కదా, 2.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోయింది. ఇప్పుడు ఈ మార్కు ఈ మార్కు కలుపుకుంటూ కుట్టేసుకుందాం. ఇట్లా కుట్టేసుకునేటప్పుడు ఇంకొక కుట్టు ఎక్స్ట్రా వేసుకోండి, కుట్లు అనేది ఊడిపోకుండా ఉంటాయి. తర్వాత ఈ మిడిల్ డాట్ చూపిస్తాను. ఈ రెండు అంచులు ఉన్నాయి కదా, ఈ రెండు ఇట్లా సమానంగా పట్టుకోండి. సమానంగా పట్టుకొని ఒక్క పావించు తోటి కుట్టేసుకోండి. ఇది 2 ఇంచులు, 2 ఇంచులు వేసుకోండి. ఒక పావించు గ్యాప్ తోటి ఈ పొడవు అనేది 2 ఇంచులు పెట్టుకొని కుట్టు అనేది వేసుకోండి. ఇగో ఇలా సన్నగా. తర్వాత మూడో కుట్టు ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ దారం అనేది కొంచెం కట్ చేసుకునేటప్పుడు కొంచెం ఉంచుకోండి. ఈ దారం అనేది పట్టుకొని ఇట్లా ఎగ్గినట్లయితే మూడో డాట్ ఈజీగా వచ్చేసిద్ది.
ఇది ఈ డాట్ కాడ నుంచి ఒక 1 ఇంచ్ పైకి మార్క్ పెట్టుకోండి. ఇది ఈ డాట్ కాడ నుంచి 1 ఇంచు వరకు పైకి మార్క్ పెట్టుకొని సన్నగా కుట్టేసుకోండి. చూడండి, 3 కుట్లు వేసుకుంటే సరిపోయిద్ది. కొంతమంది 4వ కుట్టు కూడా వేసుకుంటారు, అవసరం లేదండి 4వ కుట్టు, 3 కుట్లు వేసుకుంటే సరిపోయిద్ది. ఇదే విధంగా ఇంకొక పార్ట్ కూడా చూపిస్తాను. ఒక్కసారి చూస్తే ఎవరికి అర్థం కాదు కదండి, ఈ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి. ఇలా మలుచుకున్నప్పుడు ఈ లైన్ అనేది స్ట్రైట్గా ఉండాలి. మనం మిడిల్కి టేప్ పట్టుకున్నప్పుడు 3.5 ఇంచులు ఉండాలి. అలాగే ఈ చివర 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2.5 ఇంచులు సేమ్ దానికి పెట్టుకున్నట్టు 2.5 ఇంచులు కుట్టు అనేది వేసేసుకుందాం. ఇంకొక కుట్టు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ అంచు ఈ అంచు సమానంగా పట్టుకోండి. పట్టుకొని పావించు గ్యాప్తో 2 ఇంచుల పొడవుతో కుట్టు అనేది వేసుకుందాము. ఇప్పుడు మూడో డాట్ కోసం ఈ దారాన్ని పట్టుకొని ఇగ్గినట్లయితే మూడో డాట్ ఈజీగా వేసేసుకోవచ్చు. రెండు పార్ట్లకి డాట్స్ అనేవి వేసేసాను. ఇప్పుడు మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ గ్యాప్ అనేది వచ్చింది చూసారా? ఈ గ్యాప్ అనేది వచ్చింది. మామూలుగా అయితే ముందు భాగాలకి డాట్లు వేసేవాళ్ళు, మనం ఇక్కడ ఇది సమానంగా పెట్టాం కదా. మామూలుగా అయితే డాట్ వేసే వాళ్ళు ఏం చేస్తారు, ఈ భాగం అనేది ఇక్కడికి ఇట్లా జరుపుకుంటారు. ఇట్లా జరుపుకొని ఈ రెండు సమానంగా తీసుకొని కుట్టు అనేది వేస్తారు. వేసినప్పుడు ఏమైందంటే ఈ కుట్టు అనేది ఇట్లా వంకర పడిద్ది, షేప్లు అనేవి ఒక సైడ్కి వచ్చేస్తాయి. అట్లా కాకుండా మనం ఇట్లా స్ట్రైట్గా పెట్టుకొని వేయటం వల్ల ఇక్కడ కొంచెం క్లాత్ అనేది ఎక్కువ వచ్చింది, మీరు గమనించండి. ఇప్పుడు చూడండి, ఈ ఎక్కువ వచ్చిన క్లాత్ని చాక్ పీస్తో ఇక్కడ కలిపేసుకోండి. ఇక్కడ 4 ఇంచులు అంటే 4 ఏళ్ళు వరకు ఇట్లా ఒక మార్క్ పెట్టుకొని ఇంక ఇటు కట్ చేయకూడదు. ఇక్కడ నుంచే ఇట్లా లైన్ అనేది డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి.
ఈ కొంచెం క్లాత్ మనకి ఇక్కడ ఉండటం వల్ల ఫ్రంట్ భాగాల్లో లూజ్ అనేది వస్తుందండి. ఇట్లా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్లు అనేవి కుదురుతాయి. సేమ్ దీనికి కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో 4 ఏళ్ళు ఒక మార్క్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ ప్లేస్ చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా షేప్ బెల్ట్ కుట్టుకునేటప్పుడు ఈ డాట్ అనేది వెనక సైడ్ కొంచెం మలుచుకోవాల్సి ఉంటుంది. ఇంకొక కుట్టు కూడా వేద్దాం. చూడండి, ఈ డాట్ నేను ఎలా మలిచాను. ఈ మొత్తం ఇలా కుట్టులో పడకూడదు. ఇది కొంచెం ఇట్లా మలుచుకొని ఇది సపరేట్ కావాలి. ఇక్కడ కొంచెం కుట్టు అనేది పడాలి. చూడండి, ఇలా మలిచాను. ఇప్పుడు ఇంకొక పార్ట్ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ పార్ట్ వెనక నుంచి కుట్టుకుంటాం కదండి, మీకు క్లియర్గా కనపడుతుంది. ఇదో ఈ డాట్ కాడికి వచ్చేసరికి చూడండి, ఇది ఈ డాట్ కదా, కొంచెం కుట్లో పడేటట్టు ఉంచుకొని పైకి మలిచేయాలి. ఇంతేనండి. ఈ టిప్ కనుక ఫాలో అయినట్లయితే మీరు కూడా ఫ్రంట్ భాగాల్లో లూజ్ అనేది రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా కుట్టుకోవటం వల్ల ఎవరి చెస్ట్ ఎంత అయితే ఉండిద్దో అంతే పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుదురుతుందండి. ఫ్రంట్ భాగాల్లో అయితే లూజ్ రాదు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇంతే. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.